అసోం సహా పలు రాష్ట్రాల్లో అశాంతి చెలరేగుతోందంటూ కేంద్ర ప్రభుత్వం భాజపాలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీపై ఫిర్యాదు దాఖలైంది. సుప్రీంకోర్టు న్యాయవాది వినీత్ జిందాల్ ఢిల్లీ పోలీస్ కమిషనర్కు మమతాపై ఫిర్యాదు చేశారు. తృణమూల్ విద్యార్థి విభాగం, తృణమూల్ ఛాత్రా పరిషత్ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమంలో మాట్లాడిన దీదీ పశ్చిమ బెంగాల్లో ఉద్రిక్తతలను పెంచేందుకు భాజపా ప్రయత్నిస్తోందని ఆరోపించారు. బంగాల్లో అశాంతి చెలరేగితే అసోం సహా పలు రాష్ట్రాలపైన తీవ్ర ప్రతికూల ప్రభావం ఉంటుందని కేంద్రాన్ని మమతా హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలను ఖండించిన వినీత్ జిందాల్ ఆమెపై కేసు నమోదు చేసి చర్యలు చేపట్టాలని ఢిల్లీ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. మమత చేసిన వ్యాఖ్యలు ప్రజల మధ్య ద్వేషం, శత్రుత్వాన్ని రెచ్చగొట్టేలా ఉన్నాయని, ఇలాంటి వ్యాఖ్యలతో దేశ సార్వభౌమత్వం, ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతుందని ఆరోపించారు. అటు మమతా వ్యాఖ్యలపై మండిపడిన అసోం సీఎం హిమంత బిశ్వశర్మ తమను బెదిరించొద్దని, వారిపై కోపం తమపై ప్రదర్శించొద్దని మండిపడ్డారు.